ఆపమంది మంది కారు కదా కథ ఈమె కదా నీళ్ళవరు నాకు తెలుసు నేను చూసింది లవ్ చేసింది ప్రపోజ్ చేసింది నువ్వు ఓకే అన్నావు దాని వెనక రోడ్డు మీద పట్టం ఎవడే తిరిగి ఆ తొక్కలో లవ్ స్టోరీస్ ఎట్లీస్ట్ ఆ తొక్కలన్నా గేదెలకు యూజ్ అవుతాయి ఈ తొక్కలైతే దేనికే పనికిరావు ఈమెనే కదా నీళ్ళవరు ఈమెనే కదా కాదు నా లవ్ మొదలైంది ఆమె వల్లనే బట్ ఆమెతో కాదు అవునా అవును మిస్టర్ చెప్పొచ్చు కదా అదే అప్పటించి మిమ్మల్ని ఒకటి అడుగుదాం అడగవయ్యా బాబు అడుగు మీరు ఫస్ట్ టైం ఎందుకు బ్రో మరదలు లవ్ స్టోరీ మరదలు కదా అని చెప్పేసి పదేళ్ళు కలిసి తిరిగిం ఇక ఎలాగో తిరినాం కదా అని చెప్పేసి కొంచెం అడ్వాంటే తీసుకోవాలి తప్ప కిక్కి దొప్పింది ఇప్పుడేమో మరదలు వచ్చేసి బావా ప్లీజ్ బావా పెళ్లి చేసుకో బావా ఐ వాంట్ మ్యారీ బావా బావా అని సావదొప్పింది ఐ డోంట్ నో ఐ డోంట్ బిలీవ్ ఇన్ లవ్ యర్ ఐ హేట్ లవన్ లక్ష సార్లు చెప్పాను అప్పటికి చెప్పాను కావాలంటే ఇంకో పదేళ్ళు తిరుగుదాము నువ్వు నా అడ్వాంటేజ్ తీసుకో నేను నీ అడ్వాంటేజ్ తీసుకుంటా అంటే మీరుదే ఆ మాత్రం దానికి బ్రో ఆ మాత్రం దానికి చెంప మీద మనకు కొట్టింది బ్రో అరే నేను ఎంత అట్ అయిపోతాను నేను తీసుకొచ్చిన స్కూటీ తీసుకుని వెళ్ళిపోయింది తనేదో చేసుకుంటుందంటాం మన సూసైడ్ సైన్ ఆ ఐలంటే చైనా پیسల అవస్టోర్స్ ఎన్ని చూడలేదు ఇదంతా రూటీన్ షిట్ బ్రో ఏదైనా కొత్తగా ఉండాలి ఒక రకంగా నీ స్టోరీ చాలా బాగుంది బ్రో ప్లీజ్ కంటిన్యూ హే ఎంటి లేట్ చేసానా లేదే లేట్ చేసాను ఓకే ఆర్డర్ చేశారా అంజలి లేకుండా ఆర్డరా ఓకే లెట్స్ మూవ్ లెట్స్ గో హే గీతా హాయ్ ఏం చేస్తున్నావ్ ఏ ఏమే ఏం ఆర్డర్ద్దా ఏమొని నీ ఇష్టం ఈ రోజు నీదే చాయిస్ ఓకే ఎక్స్క్యూజ్ మీ yes ఐ లవ్ యూ రియలీ నా మైండ్ ఫిక్స్ అయింది నా హార్ట్ ఫీల్ అయింది ఐ లవ్ యూ ఐ లవ్ యు టు నాకు నీలోని డేర్ నచ్చింది కానీ ఒకరు నాకు ఐ లవ్ యూ చెప్తే యాక్సెప్ట్ చేయను సారీ చ వాడేంటి నీకు ఐ లవ్ ఇవి చెప్పడం వాట్స్ రాంగ్ గీత మనం ఎంతమందికైనా నచ్చొచ్చు ఓకే మనకెవరు నచ్చారనేదే ఇంపార్టెంట్ ఇండియాలో గర్ల్స్ కి కొంచెం పొగరెక్కువ అంబానీ కొడుకైనా మనకే వచ్చి ఐ లవ్ యూ చెప్పాలనుకుంటాం సింపుల్ నిజమే కదా ప్రపంచం మొత్తం మన చుట్టూ తిరగాలనుకుంటాం నో ఇట్స్ రాంగ్ ఇఫ్ యు లవ్ సమ్ వన్ యు హావ్ టు ప్రపోజ్ హిమ్ నువ్వు కూడా అలాగే చేస్తావా ఆఫ్ కోర్స్ ఐల్ డు దట్ నేనే ఐ లవ్ యు చెప్తా హే ఏం చూస్తున్నావ్ నథింగ్ కమ్ చాలా బాగున్నాడు లైఫ్ అంటే ఎంజాయ్మెంట్ కాదు అచీవ్మెంట్ అంప్రూవ్ చేశాడు హాయ్ అంజలి ఐ లవ్ యుఎమ్ ఎంగేజ్డ్ ఐ డోంట్ బిలీవ్ ఇన్ లవ్ ఎట్సెట్రా ఎట్సెట్రా ఐ డోంట్ లిసన్ టు ఆల్ దీస్ థింగ్స్ హలో నీ నెంబర్ ఇవ్వు నాకు విడి నంబర్ కావాలి అంటే పోస్ట్ మ్యాన్ లోపలే ఉందో చూడకుండా వెళ్ళిపోయాడు కొంప తీసి గేమ్ ఏం కాదు అతను రోజు ఇలాగే గర్ల్స్ చూస్తే గొరిలాన్ చూసినట్టు చల్లబడిపోతాడు అందుకే ఫేస్ కూడా చూడకుండా థర్డ్ ఫ్లోర్ రాకముందే పారిపోయాడు నిజమా ఆ మీకు తెలుసా వాడి ఆఫీస్ లో రిసెప్షనిస్ట్ కూడా జంటే లేడీస్ పేర్లున్నాయని విజయ్ బ్రాండ్ జ్యోతి బ్రాండ్ పాల్ కూడా తాగడేమో వెరీ గుడ్ మార్నింగ్ జెంటల్మెన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ మీటింగ్ అరేంజ్ చేసింది హార్డ్ ఫేజ్ లో ఉన్న మా కంపెనీకి ఫైనాన్షియల్ సపోర్ట్ మీ మీ లాస్ట్ ఇయర్స్ బ్యాలెన్స్ సెవెంటీ టూ పెర్సెంట్ పెరిగిన్ క్రోర్స్ ట్వంటీ ఫైవ్ లాక్స్ థర్టీ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్ చేసింది కానీ

ఎవరనుకుంటున్నావు శ్రీ కాఫీ తీసుకో బాబు నీకు మా కంపెనీ ఫైనాన్స్ ఫైనాన్స్ సపోర్ట్ అయితే నా దాకా అక్కర్లేదు మా మేనేజర్ చూసుకుంటాడు నీకు ఫైనాన్స్ సపోర్ట్ కాదు ఫ్యామిలీ సపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాను అర్థం కాలేదు సార్ అర్థం కాలేదా ఇప్పుడు నీకు నేను ఫైనాన్స్ సపోర్ట్ ఇచ్చారనుకో నీ కంపెనీ నిలబడుతుంది అదే ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చారనుకో నా కంపెనీ కూడా నిలబడుతుంది చూడు శ్రీ సార్ అంజలి అంజలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఫ్యూచర్ ఎండి నాకు లైఫ్ మీద ఎంత ఆశ ఉందో నా కూతురు మీద అంతకంటే ప్రేమ ఎక్కువ ఉంది తను కోరుకోకుండా అన్నీ ఇచ్చాను తను కోరుకుంటే ఏమైనా ఇస్తాను తను మొట్టమొదటిసారి లైఫ్లో నేను కోరుకుంది నువ్వు ఓకే అంటే నా అదృష్టం నీ సొంతం అవుతుంది ఏమంటావు ఏంటి గుడ్ మార్నింగ్ సార్ సార్ మేనేజర్ గారు అంతా చెప్పారు మీరేం వరి అవ్వకండి ఎవ్వరు సపోర్ట్ లేకపోయినా మీకు ఇబ్ అయినా పర్వాలేదు సార్ అప్పు చేసుకునే బతుకుతాం మా గురించి మీరేం వరి అవ్వకండి తలుచుకుంటే మీరు ఏమన్నా చేయగలరా సార్ మీకుంది మీరు సొల్యూషన్ కనిపెట్టగలరు ఆ నమ్మకం మాకుంది ఆల్ ద బెస్ట్ సార్ ఇప్పుడు ఇది నా ఒక్కడి ప్రాబ్లం కాదు అందరి ప్రాబ్లం అని చెప్పండి ఏం చెప్ప మగమోహం ఇది ఏం చూస్తాం అది కూడా ఏంటయ్యా అలా కళ్ళు మూసుకొని నడుస్తున్నా కళ్ళు తెరిచిన నడవడానికి ఇక్కడ నజంతా శిల్పాలు ఉన్నాయా అన్ని బోల్డ్ లింగాలు పురుషులింగాలు ఇదో ముసల్లింగం షెడ్కు వచ్చింది శ్రీగఢ్ రూమే బెస్ట్ అమ్మా శ్రీగఢ్ రూమ్ వచ్చేసింది దీర్ఘంగా ఆలోచిస్తున్నావు నన్ను అర్జెంట్గా ఏంట్రా నేను పెళ్లి చేసుకోబోతున్నాను జనరల్గా మెంటలెక్కిన వాళ్ళకి షాక్ ఇస్తారు నువ్వేంటరా షాక్ ఇచ్చి ఎక్కిస్తున్నావు అసలు నువ్వేంటి పెళ్ళి ఏంటని మనకు సపోర్ట్ కావాలంటే కేకే వాళ్ళ కూతురు పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టాడ్రా కేకే కూతురా అంజలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కచ్చిలాంటి ఫిగర్ అదే కత్తి లాంటి కంపెనీ ఇంకేం ఆలోచించకుండా ప్రొసీడ్ ఎవరా అసలే ప్రాబ్లమ్స్ లో ఉన్నావు కదా సార్ కేకే గారితో మాట్లాడాను ఆయన మిమ్మల్ని అంజలి గారితో మాట్లాడమన్నారు అయితే అంజలికి ఫ్రెండ్స్ ఉంటారా వాళ్ళ కాళ్ళకు చెప్పులు కూడా ఉంటాయి గుళ్ళో గలుద్దాం వేర్స్ యువర్ హీరో ఈ పాటకు వచ్చేయాలే అదిగో వచ్చేసాడు హాయ్ వీడేనే నేను చెప్పింది ఏం చూస్తున్నావు ప్రపోజ్ చేయమను సరేనే ఐ లవ్ యు ఏంటి సిగ్గా

మళ్ళీ కలుద్దాం బాయ్ బాయ్ ఏంటి అలా చూస్తున్నావు బ్రో అంటే బ్రదరే కాదు బ్రదర్ వెళ్ళాలని కూడా బ్రో అని అట్టారు